జై భీమ్ అనేటువంటి పదం ప్రపంచవ్యాప్తంగా ఫేమస్. కొంతమంది అనుకుంటా ఉన్నారు జై భీమ్ అంటే అదేదో దళితులకు సంబంధించింది అన్నట్టు అనుకుంటా ఉన్నాం. మనం విదేశాలలో పోయి ఈ రాష్ట్రాలలో దోసుకొని విదేశాలలో పోయి బానిసలుగా బతికే మనం జై భీమ్ అనే పదాన్ని తక్కువ అంచనా వేస్తే, మీరు ధనవంతులైన తర్వాత అంటే బలిసి తెగ బలిసి కండకవరం ఉన్న వాళ్ళకే చెప్తున్నాను నేను, వేరే వాళ్ళకి కాదు. విదేశాలలో పోయి ఉన్నప్పుడు ఆ జై భీమ్ అనేటువంటి పదం ఆ దేశ జ్ఞాన సంపదతో నిండి ఉన్నటువంటి యూనివర్సిటీల్లో ambedkar గారి యొక్క విగ్రహాలు, ambedkar గారి యొక్క ప్రతిమలు, ambedkar గారి యొక్క పేరుతో ఉప్పొంగిపోతున్నటువంటి యూనివర్సిటీలు చూస్తే చెప్పు తీసుకొని మీ ముఖాన్ని కొట్టినట్టే అంతది. ఎందుకు ఈ మాట మాట్లాడుతుంటే చాలా మంది జై భీమ్ అనే పదాన్ని అంటే ఎవరంటే చిల్లరగాలే, చదువుకొని జ్ఞానం ఉండి ఒక మానవ జన్మ ఎత్తినటువంటి భగవంతుని స్వరూపమైనటువంటి ambedkar గారు భారతదేశానికి, ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరునికి ఇచ్చినటువంటి స్వేచ్ఛ సమానత్వాలు ఒక్కటి కాదు, ఎందెందు వెతికినా అందందు గలదే ambedkar యొక్క ఆలోచన అనే విధంగా ఉంటది. కాబట్టి ఆ జై భీమ్ అనేటువంటి నినాదానికి మీరందరూ గౌరవించాలి. ప్రపంచంలో అత్యుత్తమైనటువంటి దేశాలే దాన్ని గౌరవిస్తున్నాయి. మనం పొద్దుగాల లేచి, అంటే కొంతమంది గురించి మాట్లాడుతున్నా, నా దృష్టిలో ఉన్న చిల్లరగాల పొద్దుగాల లేచి పనులు తోమనాడు జై భీమ్ అనడానికి కూడా వెనకకు పోయేటటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి వాళ్ళకి మాత్రమే ఇది ఇది ఫాలో కావాలి. జై భీమ్ అనేటువంటి మంత్రం ఇది ప్రపంచ మంత్రం, ప్రపంచాన్ని జయించే మంత్రం, ప్రపంచాన్ని ప్రేమించే మంత్రం, ప్రపంచాన్ని జ్ఞానం వైపు నడిపించే మంత్రం, మూర్ఖత్వాన్ని విడిచిపెట్టే మంత్రం, దోపిడీని విడిచిపెట్టే మంత్రం, కులాలను మతాదులను పట్టి వదిలేసేటువంటి మంత్రం. ఈ మంత్రానికి ఉన్నటువంటి బలం ఇంకా ఏ మంత్రం లేదు. అదే జై భీమ్, అదే ambedkar మంత్రం. మనం ఎంత కొవ్వెక్కి ఉన్నా, మనం ఎంత అడ్డగోలిగా విరుచుకు అంటే ఫీల్ అయినా అది మూర్ఖత్వం అయితే తప్ప ఇంకోటి కాదు. ప్రజలందరూ సమానంగా, అందరికీ హక్కులు ఉంటాయి, అందరికీ ఆనందం ఉండాలి, అందరం సమానంగా బతకాలన్నటువంటి ఆలోచన కలిగితే వాడు మనిషి. నేనే, మేమే, మా కులమే ముందుండాలనుకుంటే వాడు ఒక పశువు. అంతకు మించి నేను ఇంకేం చెప్పదలుచుకోలేదు.